ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఉదయకాలం అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినం మన భాగం చూసుకుందాం. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. నలభై ఆరో కీర్తన ఐదో వచనం. ఎన్నటికిని రూపుమాయక, అంతరించక, ఏమాత్రము కదలింపబడజాలని వాటిని వెదకవలనని దేవుడు తన ప్రజలను కోరుచున్నాడు. తన రాజ్యములో మనమన్ మనముండవలననిచో మనము చెప్పు మాటలు కానీ చేయు క్రియలు కానీ నిత్యమైన ఫలమునిచ్చున్నవిగా ఉండవలెను. అట్లు జీవించుచు ఆయన సేవ చేయుచుండినచో ఆ రాజ్యంలో మనము అంగీకరించబడదుము. జయించువారు మనబడుటకు దేవుడిచ్చు పరీక్ష ఇదే. కొందరు అద్భుతములు సూచక క్రియలను చేయట ద్వారా దేవుని శక్తిని ప్రత్యక్షపరచగలరని భావించెదరు. అయితే ఆయనను సంతోషపరచు క్రియలే నిరంతరము నిలుచును. ఈ విషయం మనము ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకొనవలెను. దేవుని పని సామాన్య రీతిలో ఆరంభమగును. సువార్తను ప్రకటించుటకు దేవుడు దేవదూతలను వాడుటలేదు. అది దేవుని చిత్తము కాదు. బలహీనులు అల్పులుగా ఉన్న మానవ ఘటములనే ఈ పనిలో వినియోగించుటకు ప్రభువు కోరుచున్నాడు. ఈ రీతిగా ప్రభువు సాతాను యొక్క బలమైన దుర్గములను పడగొట్టి తన రాజ్యమును స్థిరపరచును. ఎడారిలో సెలయేరులో నుంచి కొంత భాగం. వారు ప్రార్థన చేయగానే వారు కూడియున్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. అపోస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. అపోస్తలుల కార్యముల నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ముప్పై మూడో వచనం. నీ జీవితంలో పరిశుద్ధాత్మ నిండిందా? నీ హృదయంలో సంపూర్ణంగా నిండిందా? ఆయన నీ మీదికి దిగివచ్చాడా? నీ రక్షకుని వెలుగు నీలో కనిపించేలా నీలో రాజ్యం ఏలుతున్నాడా?
నీలోని కుళ్ళుని ఆకాశపు అగ్నితో కాల్చాడా? నీ ఆలోచనల్లో ఆయన నిండాడా? ఆయన సేవ కోసం త్యాగం చేయగలవా? ఆయన చిత్తం నెరవేర్చడమే నీకు అన్నపానాలైనాయా? ఆయన పంపిన చోటికి పరిగెత్తుతున్నావా? నీ అహం నుండి, స్వార్థం నుండి నిన్ను విడిపించాడా? అవసరంలో ఉన్న నీ అన్నని ఆదుకుంటున్నావా? యేసు సైనికుడిగా శ్రమలు భరించగలవా? క్రీస్తులో నీ నిరీక్షణ గట్టిదేనా? నీ ఓర్పు, సహనం, నమ్రత ఎలాంటివి? Praise the Lord.